ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే. ఇదేం ఏక్ దో తీన్ పాట కాదు, మరి ఏంటి అనుకుంటున్నారు? మనలో చాలా మంది పాస్వర్డ్ ఏంటి నవ్వు వస్తోందా? డెబ్బై ఆరు లక్షల మంది బ్యాంక్ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఇది. మీ పాస్వర్డ్ కూడా ఇదే అయితే డార్క్ వెబ్ లో సైబర్ నేరగాళ్లకు ఓ అస్త్రం మీరే అందించినట్లే. యూకేలోని కంపారిటిక్ సంస్థ చేసిన తాజా పరిశోధన ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో లీక్ అయిన పాస్వర్డ్లలో one two three four five six నే ఫస్ట్ ప్లేస్. ఏకంగా డెబ్బై ఆరు లక్షల మందికి పైగా ఖాతాల్లో అది కనిపించింది. ఇదే కాదు, one two three four five six seven eight ను ముప్పై ఆరు పాయింట్ ఏడు లక్షలు, one two three four five six seven eight nine ను ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు లక్షల మంది వాడుతున్నారు. ఇంతకు డార్క్ వెబ్ అంటే ఏంటి? అది ఒక ఆన్లైన్ చోర్ బజార్ వంటిది. అక్కడ దొంగలించిన passwords, బ్యాంక్ వివరాలు, ఈమెయిల్ లాగిన్లు ఏవైనా ఓకే. ఒకసారి మీ పాస్వర్డ్ అక్కడ పడితే మీ ఖాతాలన్నీ ప్రమాదంలో పడతాయి. ఒక ఉదాహరణ, యూరోప్లోని ప్రసిద్ధ మ్యూజియంలో సెక్యూరిటీకి లోవ్రే అనే పదమే పాస్వర్డ్గా ఉండటం వల్ల గొప్ప దోపిడీ జరిగింది. సుమారు తొమ్మిది వందల కోట్ల విలువైన ఆభరణాలు దొంగలించారు. మీ పాస్వర్డ్ సులభంగా ఉంటే దోపిడీ కూడా అంత ఈజీగా జరుగుతుంది. అరవై ఐదు పాయింట్ ఎనిమిది శాతం passwords పన్నెండు అక్షరాల కన్నా తక్కువ. కేవలం మూడు పాయింట్ రెండు శాతమే పదహారు లేదా ఎక్కువ అక్షరాల పాస్వర్డ్ వాడుతున్నారు. టాప్ థౌజండ్ పాస్వర్డ్లలో నాలుగింట ఒకటి పూర్తిగా సంఖ్యలతోనే ఉంది. ఇవి అన్ని కంబైన్ అయ్యాక ఏఐ టూల్స్తో హ్యాకర్లు కొన్ని నిమిషాలలోనే పాస్వర్డ్ ఊహించగలుగుతారు. ఎప్పుడైతే ఎవరో మీ పాస్వర్డ్ను గెస్ చేయగలిగితే అది కేవలం మీ గూగుల్ అకౌంట్ మాత్రమే కాదు, మీ బ్యాంక్ పేమెంట్ యాప్స్, సామాజిక మీడియా అన్ని రక్షణ రహితమవుతాయి. ఒక లీక్ మీ జీవితం, నగదు, గౌరవాన్ని దెబ్బతీస్తుంది. ఇప్పుడు మీరు చేయవలసింది సులభం కానీ అవసరం చాలా. వెంటనే మీ ముఖ్య ఖాతాల కోసం ఒక కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేయండి. కనీసం పన్నెండు అక్షరాలు. పాస్వర్డ్లో capitals, small numeric and special characters కలపండి. ఒకే పాస్వర్డ్ను అనేక ఖాతాల కోసం వాడవద్దు, ప్రత్యేకంగా వేరే వేరే చేయండి. సెకండ్ స్టెప్, వెరిఫికేషన్ ఆన్ చేయండి. పాస్వర్డ్ మేనేజర్ వాడి యూనిక్, క్లిష్ట పాస్వర్డ్లు ఉత్పత్తి చేయించుకోండి. ఈ చర్యలు చేయడానికి రెండు నిమిషాలు పట్టే అవకాశం ఉంది. కానీ ఒకసారి మీ ఖాతా కాంప్రమైజ్డ్ అయితే జరిగే నష్టం మాత్రం చాలా పెద్దది. సైబర్ నేరస్తులు ఇప్పుడు శక్తివంతులు. ఏఐ కూడా వాళ్లకు తోడుగా ఉంది. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళ ఆన్లైన్ దాడుల కంటే తెలివిగా ఉండటం మీ చేతుల్లోనే ఉంది. మీరు ఇంకా one two three four five six password లేదా India at the rate of one two three వాడుతున్నట్లయితే ఇప్పుడే మార్చండి. ఈ చిన్న చర్య మీ డిజిటల్ జీవితాన్ని సంవత్సరాల పాటు రక్షించగలదు. ఇప్పుడే పాస్వర్డ్ మార్చండి. మీ భద్రత మీ చేతుల్లోనే ఉంది.